జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లే విశ్వనగరమా అని బీజేపీ నేత కూన శ్రీశైలం యాదవ్ ప్రశ్నించారు. ఒక్కసారి కుత్బుల్లాపూర్కి వచ్చి చూడాలని కేటీఆర్ను కోరారు. కుత్బుల్లాపూర్ సమస్యలు పట్టించుకుని ఎమ్మెల్యే అసెంబ్లీలో రాష్ట్రాన్ని తానే నడిపిస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్నాడని మండిపడ్డారు. అసెంబ్లీలో స్థానిక సమస్యల గురించి మాట్లాడలేని ఎమ్మెల్యే ఉండడం కుత్బుల్లాపూర్ ప్రజల దురదృష్టకరమని ఆయన అన్నారు.
ఒక విశ్వనగరం అంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇవి చూపించుకొనే విశ్వనగరం అనుకుంటారు. మరి మిస్టర్ కేటీఆర్, మీరు ఒక్కసారి మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి రండి. మాకున్నాడు ఒక దద్దమ్మ ఎమ్మెల్యే, ఎంతసేపు అసెంబ్లీలో రాష్ట్రం ఆయనే నడుపుతున్నా అనుకుంటాడు. ఒక కుక్క ఎండ బాగా కొడుతుంటే బండి పోతుంటే బండి కింద ఆ కుక్క నడుస్తుంది నీడ కొరకు. కానీ ఆ కుక్క ఏమనుకుంటుంది, బండిని నేను లాక్కపోతున్నా అనుకుంటుంది. మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే పరిస్థితి కూడా కుత్బుల్లాపూర్ లోకల్లో ఉన్న కాన్స్టిట్యున్సీ సమస్యలు పట్టించుకోడు. ఆయన అసెంబ్లీలోకి వచ్చి పెద్ద పెద్ద మాటలు, రాష్ట్రం నేనే నడుపుతున్నంత బిల్డప్ ఇస్తాడు. అట్లా మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే లోకల్ సమస్యల మీద పని చేయడం చేత కాదు, ప్రభుత్వంతో కొట్లాడడం చేత కాదు. ఈ దమ్ములేని ఎమ్మెల్యే మరి కుత్బుల్లాపూర్కు ఉండడం మా ప్రజలు దురదృష్టకరం.